దేశంలో మళ్లీ బీజేపీ అధికారంలోకి రాబోతుందని ఎగ్జిట్ పోల్స్ ద్వారా స్పష్టమవుతుందని మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు తెలిపారు. తెలంగాణలో సైతం ఎంపీ ఫలితాల తర్వాత అతిపెద్ద పార్టీగా అవతరించబోతుందని చెప్పారు. ఆదివారం బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లో ఫలితాల తర్వాత దేశంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించి మూడోసారి ముచ్చటగా మోడీ ప్రధానమంత్రి కాబోతున్నారని ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేస్తున్నాయని తెలిపారు. అలాగే తెలంగాణలో సైతం బీజేపీ పార్టీ 10కి పైగా పార్లమెంటు స్థానాల్ని కైవసం చేసుకుంటుందని చెప్పారు. తెలంగాణ తెచ్చింది మేమే, ఇచ్చింది మేమే అని చెప్పుకుంటున్న కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు పార్లమెంట్లో తెలంగాణ బిల్లు పెడుతుంటే ఎక్కడ ఉన్నారని ప్రశ్నించారు. రాబోయే కాలమంతా బీజేపీ పార్టీదని, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. అనంతరం తెలంగాణ మలి ఉద్యమ నాయకుడు, ప్రముఖ కవి సుంకోజు వేణును ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, జాతీయ కార్యవర్గ సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Veerelli Chandrasekhar, Nookala Venkatanarayana Reddy, parliament convener Bandaru Prasad, co convener Pilli Ramaraju, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతెపాక లింగస్వామి, జిల్లా మీడియా కన్వీనర్ గడ్డం మహేష్, ఆదిత్య, తిప్పర్తి మండల అధ్యక్షుడు పల్లె ప్రకాష్, యువమోర్చా జిల్లా అధ్యక్షుడు వంగూరి రాఖీ, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు కాశమ్మ, తారా, శాంతిస్వరూప్, లోహిత్, భాస్కర్, పోకల దశరథ తదితరులు పాల్గొన్నారు.
నిన్ననే ఎగ్జిట్ పోల్ ఫలితాలు కూడా మన ముందు రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీకు అనేక ఛానల్స్, అనేక ఒక ఎగ్జిట్ పోల్ సంస్థలు కూడా దాదాపు 360 నుంచి 400 సీట్లు దాకా ఇవ్వడం జరుగుతూ ఉంది. తెలంగాణ గురించి మనం ఆలోచిస్తే అతిపెద్ద రాజకీయ పార్టీగా అతి ఎక్కువ సీట్లతో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించకపోతుంది. ఇది 9 నుంచి 10 సీట్లు వచ్చి మొదటి స్థానంలో భారతీయ జనతా పార్టీ ఉంటుందని చెప్పేసి కూడా అనేక ఛానల్స్ రాజకీయ విశ్లేషణ చెప్తా ఉన్నాయి. వీటన్నిటికి కూడా తెలంగాణ ప్రజలకు మేము రుణపడి ఉన్నాం. మా పార్టీ తరపు నుంచి వారికి మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ అనే కాదు, మా పార్టీ అంతర్గత సర్వేల ద్వారా కూడా మేము చేసినటువంటి ఒక ఏవైతే ప్రయత్నం ఉందో, ప్రజల్లో మేము పనిచేసిన తీరుగానే మా కార్యకర్తల, మా నేతలు ఇచ్చినటువంటి ఒక రిపోర్ట్ ఆధారంగా కూడా మేము తప్పకుండా 9 నుంచి 10 సీట్లు గెలుస్తామని చెప్పి మా పూర్తి నమ్మకం ఉంది. తెలంగాణ ఆవిర్భవించి 2014లో ఎప్పుడైతే ఆవిర్భవించిందో కొన్ని పార్టీలు అదేదో తెలంగాణ వాళ్ళు చేయబట్టే వచ్చింది, మేమే తీసుకొచ్చినాం తెలంగాణ, తెలంగాణ ఇచ్చింది మేము అనేటటువంటి ఒక అహంకారంతో అవివేకంగా మాట్లాడుతున్నారు. ఒకేపు బీఆర్ఎస్ పార్టీ మాది ఉద్యమం పార్టీ, మా ఉద్యమం వల్లే వచ్చింది అని మాట్లాడుతున్నారు. ఈ ఉద్యమంలో విద్యార్థులు, న్యాయవాదులు, అధ్యాపకులు, రాష్ట్ర ప్రజలు, రైతులు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు పాల్గొనకపోతే ఈ ఉద్యమం ముందుకు పోయేదని ఒక్కసారి నేను బీఆర్ఎస్ పార్టీ నాయకులను అడుగుతా ఉన్నాను. మరోవైపు తెలంగాణ ఇచ్చిందే సోనియమ్మ, తెలంగాణ ఇచ్చింది మేము, తెలంగాణ తెచ్చిన పార్టీ మేము అని చెప్పుకునేటువంటి ఒక ఏ కాంగ్రెస్ పార్టీ ఉందో ఆ రోజు జేఏసీలో సభ్యులు కారు వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పెద్ద ఉద్యమం చేసింది కాదు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ సమయానికి ఇవ్వకపోవడంతో ఈ రాష్ట్రంలో అనేక మంది యువకులు ఆత్మ బలిదానానికి ఈరోజు కారకులయ్యారు. ఎంతమంది చనిపోయినటువంటి ఒక దాదాపు ఇంత అనేక మంది యువకులు, విద్యార్థులు తెలంగాణ ఆలస్యంగా ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మన యువకులు బలి తీసుకుందనే విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలి.
నల్గొండలో ఏదైతే మన ఒక హాట్ ఇష్యూ ప్రస్తుతానికి ఎంతోమంది నల్గొండ పట్టణ ప్రజానికం మొత్తం కూడా ఏదైతే ఈ యొక్క బైపాస్ రోడ్ అలైన్మెంట్ ఏదైతే నల్గొండ మంత్రి గౌరవనీయులు వెంకటరెడ్డి గారు మరియు వారికి సంబంధించిన వారి అనుచరులు, అధికారంలో ఉన్నవాళ్ళు, మరి అధికారం రాగానే నల్గొండ పట్టణ ప్రజల్ని, నల్గొండ జిల్లా ప్రజల్ని ఏ రకంగా ఇబ్బందులు పెట్టాలి, ఏ రకంగా దోచుగా తినాలి అని గత 25 సంవత్సరాలు వారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏ రకంగా చేసిండో అదేవిధంగా ఇప్పుడు ఒక చెడ్డ ఆలోచనతోని ఈరోజు ఒక అలైన్మెంట్ ఏదైతే ఉన్నదో దాన్ని మార్చే విధంగా మరి రాత్రికి రాత్రి మరి వారందరూ కూడా కొంతమంది బడా బాబులు ఒక మీటింగ్ చేసుకొని అందరూ ఒక పలానా చోట పలానా ఆఫీస్లో వాళ్ళు అందరూ కూడా గుమికూడి ఈ అలైన్మెంట్ మొత్తం కూడా వారు ఏ రకంగా వారికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ భూములు ఏడున్నాయో, మరి ఏడైతే వాళ్ళు భూములకు అడ్వాన్స్ ఇచ్చిండ్రో, ఏడు నుంచి అయితే వాళ్ళకి ఎలక్షన్లో ఫండ్ చేసిండ్రో, మరి రకరకాలుగా వారికి వారు లబ్ధి పొందేటట్టుగా ఈ దుర్మార్గపు చర్యతోని వాళ్ళు లబ్ధి పడేటట్టుగా వారందరూ కూడా ఈ అలైన్మెంట్ని మారుస్తున్నారని చెప్పి ఈరోజు పొద్దున మా భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి ఒక 300 నుంచి 400 మంది రావడం జరిగింది. వారందరూ చెబుతూ ఉన్నారు ఈ విషయము. మరి నల్గొండ ప్రజలు మరి ఎంతో నమ్మి ఈరోజు మీకు ఒక అవకాశం ఇస్తే మీరు ఈ రకంగా నల్గొండ ప్రజల్ని ఈరోజు వాళ్ళ ప్లాట్లు, వాళ్ళ భూములు అన్నీ కూడా ఈరోజు నష్టపోతున్నారు నల్గొండ ప్రజలు. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. మేము ఇమీడియట్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము, మీరు ఏదైతే ఈ అలైన్మెంట్ ఏదైతే ఉన్నదో మీరు ఎవరికి నష్టపోకుండా, మీరు మినిమల్ లాస్తోని పెద్ద నష్టం కాకుండా మీరు ఒక సరైన అలైన్మెంట్తోని మీరు ముందుకు రావాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తెలంగాణ రాష్ట్రంలో బ్లాక్ మార్కెట్లు, అదేవిధంగా నకిలీ విత్తనాలు విక్రయించే ముఠాలకు తెరపైకెక్కారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా వీరికి అండదండగా ఉన్నాయి. నల్లగొండ జిల్లా కేంద్రంలోనే పెద్ద ఎత్తున నకిలీ ముఠా విక్రయిస్తుంటే, నకిలీ విత్తనాల విక్రయాలు జరుగుతుంటే ఈ ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఏమాత్రం కూడా చర్యలు చేపట్టలేరు. ఆదిలాబాద్ నుంచి చూస్తే మొత్తం కూడా గద్వాల వరకు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా రైతులకు విత్తనాలు దొరకక పూర్తిగా కూడా కిలోమీటర్ల కొద్ది క్యూ కడతా ఉన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఉన్నది. అదేవిధంగా ఈరోజు పత్తి గింజల యొక్క ధర కేంద్ర ప్రభుత్వము 824 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రైస్ ఫిక్సేషన్ కమిటీ నిర్ణయించింది. సిఎస్సిపి ద్వారా commission for agriculture cost and price fixation చేయడం జరిగింది. ప్రైస్ ఫిక్సేషన్ చేస్తే ఈరోజు గత యూపీఏ ప్రభుత్వ హయాంలో మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు 2200, 2300 పత్తి ప్యాకెట్ ధర ఉండే, 450 గ్రాములు ఉంటుంది BT2. Narendra Modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 720కి తగ్గించినటువంటిది. ఈ రకంగా ఒకవైపున భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విత్తనాల ధర తగ్గిస్తే మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఈరోజు ధరలు పెంచడం జరిగింది. 824 రూపాయలకు విక్రయించవలసినటువంటి 450 గ్రాముల పత్తి ప్యాకెట్ ధర ఈరోజు నల్లగొండ మార్కెట్లో 1300, 1400 అమ్ముతా ఉన్నారు. దీన్ని అరికట్టవలసినటువంటి బాధ్యత ఉన్నది. అదేవిధంగా జీలకర్ర గింజల యొక్క ధర, పచ్చిరొట్టె యొక్క ధర ఈరోజు 37 రూపాయలు ఉంది గవర్నమెంట్ డిసైడ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. కానీ ఈ యొక్క నల్గొండ టౌన్లో 100 రూపాయలకు అమ్ముతా ఉన్నారు బ్లాక్ చేసి. ప్రభుత్వం సరిగా సప్లై చేయక విసిగి వేసారి రైతులందరూ కూడా ఈ ప్రైవేటు వ్యక్తుల దగ్గర కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రైవేటు వ్యక్తులకు, దళారీలకు పూర్తిగా కూడా, కంపెనీలకు పూర్తిగా కూడా ఈ ప్రభుత్వం అండదండగా ఉన్నది. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాము. వెంటనే మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి నాగేశ్వరరావు గారు చెప్తా ఉన్నారు, 53 లక్షల ఎకరాల్లో ఈరోజు పత్తి సాగు అవుతుంది, ప్రభుత్వం మాకు అంచనాలు వేస్తున్నామన్నారు. 53 లక్షల యొక్క ఎకరాలకు సరిపోయే విధంగా ఎన్ని కంపెనీలతోటి మీరు కోటి ప్యాకెట్లను తయారు చేయించిండ్రు? పత్తి గింజలను సేకరించడానికి ఐఎంఐఎస్ ద్వారా మీరు ఒక శ్వేతపత్రం ప్రకటించాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు.
ఒక కొత్త పందాతో, కొత్త ఉత్సాహంతో అనేక రకాలైనటువంటి ఈతి బాధలు, ఇష్టం కాకుండా ఉండేటువంటి వాటి నుంచి బయటపడే ఒక అవకాశం మనకు దొరికింది. ఇవాళ భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున భారతదేశంలో ఇవాళ జరుగుతున్నటువంటి వాతావరణాన్ని మనం గమనిస్తే అద్భుతమైనటువంటి ఒక కొత్త వాతావరణాన్ని మనం తెచ్చుకునే సౌకర్యాలు మనకు కలుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం బాగా ఆలోచన చేస్తున్నది. కత్తుల వంతెన నుంచి ఇవాళ మత్తుల దగ్గర నుంచి మనం దూరం అయిపోయి ఇవాళ తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ దాకా, అక్కడి నుంచి భారతదేశం యావత్తు ముందుకెళ్ళే ప్రయత్నం మీద మనం అందరం ఉన్నాం. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా అన్న, తమ్ముడు, అక్క, చెల్లెలు అందరూ కూడా ఒకే ఒక లక్ష్యంతో ఉన్నారు. ఆ లక్ష్యం ఏమిటంటే ఇవాళ మనం ఊహించలేనంత ఎత్తులకు ఎదగాలి, మనం మత్తును వదిలిపెట్టుకోవాలి, ఇంకా ఒక ఉత్సాహవంతమైన భారతదేశం గౌరవించబడేటువంటి ఒక కొత్త స్థానానికి మనం ఎదగాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.